तुम्हें इस्लाम कबूल है या नहीं? कबूल है या नहीं? कबूल है।
कबूल है।
अगर तुम्हें इस्लाम कबूल है तो ठीक है, कहो इस्लाम जिंदाबाद।
इस्लाम जिंदाबाद।
कहो पाकिस्तान जिंदाबाद।
पाकिस्तान जिंदाबाद।
अब बोलो हिंदुस्तान मुर्दाबाद।
अशरफ अली, अशरफ अली, अशरफ अली, अशरफ अली। आपका पाकिस्तान जिंदाबाद है, इसे हमें कोई इतराज नहीं, लेकिन हमारा हिंदुस्तान जिंदाबाद था, जिंदाबाद है और जिंदाबाद रहेगा। हिंदुस्तान जिंदाबाद। अगर मैं अपने बीवी बच्चों के लिए सर झुका सकता हूं तो मैं सबके सर काट भी सकता हूं।
అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మిగతా వీడియో మన సోడా బుడ్డి సాలేగానికి వేసేద్దామా ఎన్కౌంటర్. రారా సోడా బుడ్డి సాలేగా, ఒరే లుచ్చాగా, ఒరే హైదరాబాద్ చక్కేగా వచ్చారా సాలే. వీడు ఏదో భాష గురించి మాట్లాడుతున్నాడు, రాధా మనోహర్ దాస్ గురించి. సో వీనికి భాష ఏందో నేర్పేద్దాం మనము. వచ్చారా సాలే, వచ్చే.
సూపర్.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. వీడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు. ఏం పెడతా చూడు, నన్ను చూడు.
గురించి మాట్లాడినా ఇంకా జవహర్లాల్ నెహ్రూ గారి గురించి అయినా, సోనియా గాంధీ గారి గురించి అయినా, ఇంకెవరి గురించి అయినా సరే ఈ భాష కరెక్ట్ కాదు కదా సన్నాసి అని జనాలు అనుకుంటున్నారు.
విను, నేను చెప్పేదే విను.
దాస్ గారు, మీరు దీన్ని గుర్తించాలి.
భాష గురించి మీ తాత నువ్వు నేనేం మాట్లాడుకోవడరా పిచ్చి సన్నాసి. ఏం భాష మాట్లాడతావురా మళ్ళీ నువ్వు? నీ భాష చూసే కదరా మేము నేర్చుకున్నాం లుచ్చ అన్న కొడక. ఏమంటారు ప్రేక్షకులు? వీని భాష చూసే కదా మేము నేర్చుకుంది. ఓ బేసాలే, భాష గురించి నువ్వు మాట్లాడతావా? సిగ్గు లేదు బేసాలే నీకు. వచ్చేస్తారు, మాట్లాడు, ముందు మాట్లాడు.
చాలా నా మాటల్ని.
గుర్తుపెట్టుకోండి, హిందువులు విడగొట్టడానికి వాడు ముస్లింల్లో కులగన్న చేయడు. క్రిస్టియన్స్ లో బొచ్చెడు మంది ఉన్నారు. షియా మసీదుకి సున్ని బోడు, సున్ని మసీదుకి షియా బోడు, కేథలిక్ దానికి పెంతెకోస్తు బోడు, పెంతెకోస్తు దానికి ఇంకో కేథలిక్ బోడు. కాబట్టి ఈ
<laughs> అంటే మనకి సగం సగం నాలెడ్జ్ ఉండి ఉండాలి. హిందువుల్లో కులగణన మాత్రమే చేస్తాడు, ముస్లింల్లో చేయడు, క్రిస్టియన్స్లో చేయడా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కులాలు అనేవి పేపర్ల మీద ఇది షియా కులం, ఇది సున్నీ కులం, వీళ్ళు బ్యాప్టిస్టులు, వీళ్ళు పెంతెకోస్తులు, వీళ్ళు రోమన్ క్యాథలిక్స్, ఇలాగా వాళ్ళ మత గ్రంథాలలో ఉన్నాయి. ఒకవేళ ఉన్నాయో లేవో నాకు, I mean I'm not deeper into those religions. కానీ
సో విన్నారు కదా ప్రేక్షకులు, వీళ్ళు కొడుకు ఏమంటున్నాడు, వాళ్ళ మత గ్రంథాలలో డీప్గా నాకు చదవలేదు, ఉన్నావో లేదో తెలియదంట. మరి లుచ్చా నా కొడుక, మళ్ళీ తెలియనప్పుడు ఎందుకు రా మాట్లాడుతావు దాని గురించి? తెలిసిన కడే కదా మాట్లాడాలి. మళ్ళీ నీకు తెలియనప్పుడు నువ్వు ఎలా మాట్లాడతావు బెస్తలా దాని గురించి చెప్పు. ఏమంటారు ప్రేక్షకులు మీరు? ఈ లుచ్చా నా కొడుకు ఏం తెలియకుండా ఎలా మాట్లాడతావు? ఇప్పుడు రాధా మనోహర్ దాస్ గారు చెప్పింది అబద్ధమని నువ్వు ఎలా అంటావు రా? నీకు తెలియదు అంటున్నావు కదా నీవే. అవునా ప్రేక్షకులు? ఇలాంటి లుచ్చా నా కొడుకులు సగం సగం నాలెడ్జ్ పెట్టుకుని ఈ నా కొడుకులు ఏదో పెద్ద సహన మేధావులు అనుకుని ప్రజల ముందుకు వచ్చేస్తారనమాట. ఒరే నీ చెప్పింది నీకైనా అర్థమైంది రా సాలే నీకు? నువ్వు ఏం చెప్పావు నీకైనా అర్థమైంది రా నీచ్ కమిన్ కుత్తేగా.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా? నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా? నువ్వెన్ని యాంగిల్స్ చూపిస్తావు?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
ఇది వీడి ఈ లుచ్చా కానీ తెలివి అర్థమైందా?
ఒకవేళ ఉంటే అవి వాళ్ళు పాటిస్తూ వివక్ష చూపిస్తున్నారా దాసు? ఎక్కడ షియా సున్నీ గురించి మాట్లాడుతున్నావు నువ్వు? ఎక్కడో దేశాల్లో పాటిస్తున్న షియా సున్నీ వివక్ష గురించి మాట్లాడుతున్నావా? అవి కనుక్కోవాలా?
చూశానా నేను చెప్పానా? నేను చెప్తూనే ఉన్నానా వీడి లుచ్చా అన్నారు, లుచ్చా నా కొడుకు, వీనికి ఏంది తెలియదని ఎక్కడో ఉన్న సిఎస్ఎస్ నీళ్ళ గురించి అంటున్నాడు. అంటే భారతదేశంలో లేరా లుచ్చా నా కొడక? భారతదేశంలో సియా సునీల్ లేరా? నువ్వు తెలుసుకుంటావురా, నీకు తెలియదు అంటున్నావు. తెలియనప్పుడు దాని గురించి మాట్లాడుతుంటే నీ ఎంత వెధవన్నారు వెధ ఎవడన్నా ఉంటాడా? అవునండి ప్రేక్షకులు చెప్పండి మీరే, ఇలాంటి వెధవలు ఎక్కడైనా ఉంటారా? వాడే చెప్పాడు డీప్ I'm not religion తెలియదు నాకు పూర్తిగాని. అది తెలియకుండా నువ్వు ఎలా మాట్లాడతావు? రాధా మనోహర్ దాస్ చెప్పింది తప్పని ఎలా అంటావు? బెస్ట్ సాలే. ఈ కులగజ్జి అన్నావు, కులగజ్జి ఎవడు పెట్టాడు రా? రాజ్యాంగంలో కులగజ్జి ఎవడు పెట్టాడు? సనాతన ధర్మాలు పెట్టావా? హిందూ గ్రంథాలు పెట్టావా? హిందూ గ్రంథాలలో కులగజ్జి చూపిరా సాలే, నువ్వు ఒక అబ్బకి పుట్టింటే. ఏమంటారు ప్రేక్షకులు? చెప్పు సాలే.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
అంటే వాళ్ళు ఇళ్లలోకి రాని రా దాసు? అంటరానితనం అనేది అక్కడ ఉందా?
కులాలు అనేది అక్కడ అవి కులాలు అంటారా, వాటిని వర్గాలు అంటారా? ఒక మతంలో వర్గాలు అంటారా, కులాలు అంటారా? అంటే అందుకే ఇప్పుడు సన్నాసులు సన్నాసుల్లాగా ఉండాలి దాసు. ఇట్లా రాజకీయాలు, రాజ్యాంగం ఈ మాటలు మాట్లాడకూడదు, తెలియదు. తెలవకపోతే ఏం
మరి లుచ్చా నా కొడుకుకి రాజ్యాంగం తెలిసినట్టు మళ్ళీ ఆ మతాల్లో అవి కులాలు కాదు వర్గాలని చెప్తున్నావు కదా సాలే లుచ్చా కొడక. మళ్ళీ రాజ్యాంగంలో ఇన్ని వర్గాలు ఉన్నాయి రాశారా మళ్ళా? అవరా సాలే, ముస్లింలలో ఇన్ని వర్గాలు ఉన్నావని రాజ్యాంగంలో రాశారేంట్రా లుచ్చా కొడక? క్రైస్తవంలో ఇన్ని వర్గాలు ఉన్నావని రాజ్యాంగంలో రాశారేంట్రా లుచ్చా కొడక? ఏమంటారు ప్రేక్షకులు? రాశారా రాజ్యాంగంలో? రాజ్యాంగం ఆయనకు తెలియదా, నీకు తెలుసురా లుచ్చా నా కొడక? చూపించడంలో రాజ్యాంగంలో ముస్లింలో ఇన్ని వర్గాలు ఉన్నవి, క్రైస్తవంలో ఇన్ని వర్గాలు ఉన్నావని చూపించు. మళ్ళీ రాజ్యాంగంలో ఎక్కడ ఏ ఆర్టికల్ ఉన్నది? అవరా నీచ్ కమిన్ కుత్తేగా కదా. ప్రేక్షకులు మీ అభిప్రాయాన్ని కామెంట్లు తెలియజేయండి.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
కొద్దిగా నాకు ఎనర్జీ కావాలి. మీరు నాకు నచ్చారు. ఆ డైరెక్టర్ వచ్చి మన ఇద్దరికి రియల్ గా మ్యారేజ్ చేస్తే మన ఇద్దరం పెళ్లి చేసుకొని May 12th movie అంటే బ్రదర్ మీరు సాంగ్స్ లో అమ్మాయితోటి అంత అందంగా ఎందుకు నటించారు బ్రదర్? ఇంటర్వ్యూ చేస్తున్నా, క్వశ్చన్స్ అడుగుతుంటే కొద్దిగా ఇల్లు నాతో అంటే
What hell is going on here? What do you think of this?
ఏం మాట్లాడుతున్నారా?
చేస్తావు? ఒక సన్నాసి మాట్లాడటం వచ్చి
ఏమ్మా ఏరా ఏం మాట్లాడుతున్నావురా వెధవన్నారా వెధవా?
దేశాన్ని నిలబెట్టేది హిందువులు, ఈ దేశాన్ని కాపాడేది హిందువులు. కాబట్టి హిందుత్వం ఉంటేనే ఈ దేశం ఉంటుంది.
దేశాన్ని కాపాడేది మనుషులు దాసు, దేశాన్ని కాపాడేది మనుషులు, దేశాన్ని కాపాడేది మతం కాదు. ఈ దేశాన్ని హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, బుద్ధులు, జైనులు, నాస్తికులు, ఇట్లా హేతువాదులు వీళ్ళందరూ కలిస్తేనే ఒక దేశం. ఈ మాత్రం ఇంగిత జ్ఞానం నీకు తెలిస్తే నువ్వు సన్నాసం ఎందుకు అవుతావు? హే తాత చెప్పే ఈ లైన్ కూడా చెప్పాను.
తను చెప్పాడు కదా.
మరేదో నీకు పెద్దగా తెలిసినట్టు లుచ్చానా కొడక. నువ్వు దేశాన్ని కాపాడిన వాళ్ళు నువ్వు దేశాన్ని ఎందుకు తీసుకున్నారా? దేశాన్ని ఎందుకు విడగొట్టారా? అవరా లుచ్చా కొడక. వాళ్ళు దేశాన్ని విడగొట్టి వాళ్ళ కోసం దేశం ఇచ్చి 50 లక్షలు 50 కోట్లు డబ్బులు ఇచ్చి ఏం రసాలేగా మళ్ళీ వాళ్ళకి ఇక్కడ ఇంకా ఉండడానికి అవకాశం ఇచ్చి దేశం ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఇక్కడ ఉండడానికి అవకాశం ఎందుకు ఇవ్వాలరా? ఇచ్చారా? ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళకి వక్ఫ్ బోర్డు అని సూపర్ పవర్ ఇచ్చింది కదా రాజ్యాంగం. ఇది రాజ్యాంగం సెక్యులర్ కంట్రీ, డెమోక్రసీ కంట్రీ అంటే అన్నావు కదరా.
నీకు తెలుసేంట్రా మళ్ళీ? నీకు సన్యాసి, నీవిలా సన్నాసి నాసిపడి ఎందుకు మారుతారా లుచ్చా నా కొడక? దేవుణ్ణి నమ్మని నా కొడుకు నువ్వు, ఇంక ఎవరిని అడగలు నమ్ముతావురా నువ్వు? ఇప్పుడు ముస్లిమ్స్ అన్నావు, క్రిస్టియన్స్ అన్నావు, బుద్ధులు అన్నావు, ఆ? వీళ్ళందరూ దేవుడిని నమ్మేవాళ్ళరా. వాళ్ళతో నిన్ను పోల్చుకుంటావేంట్రా లుచ్చా నా కొడుక? నీవు నా దేవుడిని నమ్మనప్పుడు వాళ్ళతో నీకు పోలికేంట్రా నీచ్ కమిన కుత్తేగా? నీవు ఒక దరిద్రుడు, నీవు ఒక శైతాన్ గాడు, నీవు ఒక రాక్షస వంశంలో పుట్టిన రాక్షసుడు. పోయిన వీడియోలో చెప్పాను కదా, గాడిదంత అంగం గుర్రమంత వీర్యం, గాడిదంత అంగం గుర్రమంత వీర్యం తోని మీ తాత నాన్న సంపాదించిన సంపద ఎదురిచ్చి మరి నిన్నే పుట్టించుకున్నారా అని చెప్పాను కదరా. చెప్పు బెసాలి, చెప్పు.
ధర్మం ఉంటే దేశం ఉంటుంది. కాబట్టి మీరు ఎదగండి, నా రిక్వెస్ట్.
ధర్మం ఉంటే దేశం ఉండదు, మనుషులుంటే దేశం ఉంటుంది దాసు. ఈ మాట నీకు అయ్యి అమ్మ జీవితం నీకు చెప్పడం ఏంటి?
థూ, నీ చిల్లర లంజా కొడక, ధర్మం ఉంటే దేశం ఉండదా? మళ్ళీ ఇప్పుడు నువ్వే చెప్పావు కదరా సాలే, హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, బుద్ధులు ఉన్నారు, మళ్ళీ ఇవి ధర్మాలు కదరా ఇవి. మళ్ళీ ధర్మాలు ఉండి ఉండవు కదా దేశంలో. మళ్ళీ ధర్మాలు ఉంటే దేశం ఉండకూడదు కదరా నువ్వు చెప్పినట్టుగా. లుచ్చా నా కొడక. బోలో, విన్నారు కదా ప్రేక్షకులు, ఇప్పుడు ఎంత లత్కోర్ నా లుచ్చా నా కొడకని. ఇప్పుడు ఇంతకుముందు ఏమన్నాడు వాడు? ఈ దేశంలో హిందువులు, బుద్ధిస్టులు, ముస్లిము, క్రిస్టియన్స్, నాస్తికులు అందరూ ఉంటే దేశం అన్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? ధర్మం ఉంటే దేశం నేను ఉండదంటారా అంటాడు వాడంటున్నాడు కదా. ఇది ఈయన తెలివితేట. ధర్మం ఉంటే దేశాలు ఉండవు అంటాడు. నా కొడుకు మళ్ళీ వాడే చెప్తాడు, ఈ దేశంలో హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి ధర్మం, బౌద్ధిస్టు ఇవన్నీ ధర్మం ఉండవు అని చెప్తాడు. మళ్ళీ ఇవన్నీ ధర్మం ఉంటే మళ్ళీ దేశం ఉంది కదా. మళ్ళీ ఇవన్నీ ధర్మాలు ఉన్నప్పుడు దేశం ఉండకూడదు కదా నువ్వు చెప్పే ప్రకారము. ఏమంటారు ప్రేక్షకులు? ఇప్పుడు వీడు చెప్పిన ప్రకారము ఇవన్నీ ధర్మాలతో దేశం ఉండదు అన్నప్పుడు మళ్ళీ ఇవన్నీ ధర్మాలు ఉన్నావు కదా. నీ నాస్తికం అనేది ఒకటే కులం, కానీ ధర్మాలని ఇన్ని ఉన్నావు కదా, ముస్లిం, క్రిస్టియన్, బుద్ధిస్ట్, హిందూ, జైన్, సిక్, ఇవన్నీ ధర్మాలు ఉన్నావు కదా. మరి ఇవన్నీ ధర్మాలు ఉండబట్టి దేశం ఉంది కదరా మళ్ళా. లుచ్చా నా కొడుక, అచ్చి నీవు మనిషి అయితే ఇలా ఎందుకు మాట్లాడతావురా? నీ బుర్రనే లేదు నీకు. తూ నీ యాంకమ్మా.
ఆరు రకాలుగా మీరు ఎదగండి. ఒకటి మీరు చెప్పండి. శారీరక,
శారీరక అంట. 6 రకాలుగా ఎదగాలంట సన్నాసి చెప్తున్నాడు. తాత చెప్పాలే.
మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక, రాజకీయ, ఇన్ని రకాలుగా ఎదిగితేనే మనం ఉంటాం.
ఈ సన్నాసి ఎదిగాడా మరి? అంటే అలా ఉందంటే క్షమించాలి, మీరందరూ ఇలా అయిపోవాలి అయితేనే దేశం బాగుపడింది, కానీ నేను మాత్రం మిమ్మల్ని రెచ్చగొట్టి బతుకుతా.
చూసారా? వీడు సన్నాసిన్నర సన్నాసి, లుచ్చా నా కొడుకు, హైదరాబాద్ చెక్క, హిజడీకి ఔలాద్, ఇవన్నీ అనడం కరెక్టే కదా? ఇప్పుడు రాధా మనోహర్ దాస్ రెచ్చగొడుతున్నాడా, వాళ్ళకి జ్ఞానాన్ని పెంచుతున్నాడా? ఈ నా కొడుకు ఏమంటున్నాడు? రెచ్చగొడుతున్నాడు అంటాడు. ఒరే, రెచ్చగొట్టడం ఎలా అవుతుంది? ప్రజలందరూ మీరందరూ హిందువులు ఎదగాలి ఆరు రకాలుగా అని చెప్తున్నాడు. ఎదగాలని చెప్తున్నాడు కానీ రెచ్చగొడుతున్నాడు రా సాలే. రెచ్చగొట్టడం ఏంటంటే ఏందిరా? రే నువ్వు హిందూ, అందరూ అందరూ కలిసి కలిసి వాళ్ళ మీద దాడి చేయండి, వాళ్ళ మతం మీద దాడి చేయండి అన్నప్పుడు కదరా రెచ్చగొట్టడం అనేది. లుచ్చా నా కొడక, ప్రజలకి అవగాహన జ్ఞానం ఇచ్చేదానికి రెచ్చగొట్టేదానికి తేడానే తెలియకుంటే నీవు ఎలా పుట్టావురా ఈ దేశంలో? నాస్తికులు అనేవారు ఇంతేరా నా కొడుకు. నాస్తికు అన్నప్పుడే నీ అనేవారం అంతే కదా ప్రేక్షకులు. ఇప్పుడు ఆయన ఏమన్నాడు? మీరు ఆరు రకాలుగా ఎదగాలి, శారీరకంగా అంటే బలంగా ఉండాలి, జిమ్, ఎక్సర్సైజ్, యోగా గీగా చేసేది, ఆర్థికంగా డబ్బు విధంగా. ఏం లుచ్చా నా కొడుకురా నువ్వు?
మీరందరూ ఆర్థికంగా ఎదగాలి, ఆ డబ్బులు నేను అడుక్కుంటా. మీరందరూ రాజకీయంగా ఎదగాలి, నేను ఎల్టీటీడీ చైర్మన్ కలిసి అక్కడికి వెళ్ళి నా బాగోతాలన్నీ నేను చేసుకుంటా. మీరందరూ సామాజికంగా ఎదగాలి, ఇంకేంటో చెప్పాడుగా, అవన్నీ నేను నాకు అనుకూలంగా నేను మార్చుకుంటా, మీరు ఎదగండి, మీ మీద నేను బతుకుతా అని ఒక సన్నాసి చెప్తుంటే సన్నాసిన్నారు సన్నాసులు వెనకమాలు వింటున్నారు అని మా తాత చెప్తున్నాడు. తాత చెప్పాలే. నెక్స్ట్.
చూసారా ప్రేక్షకులు, విన్నారా ఈ లుచ్చా నా కొడుకు ఏమన్నాడు? రాధా మనోహర్ దాస్ గారు, మీరు ఆర్థికంగా, సామాజికంగా, శారీరకంగా అన్నీ వెదగాలని జనాలకు చెప్తుంటే ఈ లంజా కొడుకు ఏమంటున్నాడు? పిచ్చి సన్నాసులు వింటున్నారు అనేసి హిందువులు తిడుతున్నాడు ఈ నా కొడుకు. సో హిందువులు ఈ నా కొడుకు ఎక్కడ కనపడినా అక్కడ చెప్పు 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 చెప్పుతో కొట్టాలి చూడండి. బైరి నరేష్ గారిని ఎలాగైతే కొట్టారో అలాగే ఈయన్ని ఒకసారి పూజ చేయాల్సిందే. ఒరే లుచ్చా కొడక, ఆయన చెప్తున్నది హిందువులకి, నీవు ఎవడరా మాట్లాడడానికి? నీవు నాస్తికుడు, నీవు వినకరా అని చెప్పింది. ఆయన చెప్పింది వినకు, ఆయన వీడియోలు చూడకరా నువ్వు. లుచ్చా నా కొడక, నీకు అవసరం లేకుంటే, అంటే అవసరం ఉన్నోడు మా హిందువులు చూసేవాళ్ళు కూడా నువ్వు సన్నాసులు వింటున్నారు అంటున్నావా కొడక? లుచ్చా నా కొడక, హిజిడేకే ఔలాద్, చార్మినార్ కే చెక్కే. ఎంకమ్మ హిందువులు వీరిని దొరికే మాత్రం వదలకండి. ఒకసారి మంచిగా హిందువులు రుచి చూపించండి ఎలా ఉంటుంది నీకు. నాకు దొరకంటే మాత్రం వదలను వీడిని, ఓకేనా? చెప్పు బేసాలే, ముందేం చెప్తావు చెప్పు.
आओ आओ हिजड़े की औलाद आओ, तेरी ही कमी थी यार। जब तक हमारे देश के हिस्से में तेरे जैसे आएंगे ना, हमारे देश का इसी तरह कल्याण होता रहेगा। नमस्ते।
నాకెందుకు, వాడు చూస్తాడు, వాడు వస్తాడు, ఎవరు రాడు, ఎవరు రాడు. బంగ్లాదేశ్ లో ఊచకోత కోశారు, పోలీసులు ఆర్మీ కలిసి హిందువులను చంపుతున్నారు నిన్న ఇవాళ కూడా.
బంగ్లాదేశ్లో ఊచకోత కోశారంట. ఇప్పుడు సన్నాసి చెప్తున్నాడు. సన్నాసి, బంగ్లాదేశ్ అనేది వేరే దేశం. నువ్వు అర్థం చేసుకోవాల్సింది అదొక మతపరమైన దేశం. రైట్.
చూసారా, అందుకే విని లుచ్చా కొడుకు లంగా కొడుకు అని తిట్టేది నేను. బంగ్లాదేశ్ అనేది ఒక మతపరమైన దేశం అంట ఈ లుచ్చా నా కొడుకు చెప్తున్నాడు. ఒరే లుచ్చా నా కొడుక, మళ్ళీ నేను కూడా నిన్ను అదే అడుగుతున్నాను రా లుచ్చా నా కొడక, మతపరమైన దేశం ఎందుకైంది? అక్కడ వాళ్ళ సంఖ్య అధికంగా ఉంది కాబట్టి. మళ్ళీ ఈ బంగ్లాదేశ్ అనేది మా హిందూ భారతదేశం నుండి విడిపోయిన దేశమే కదా, మనం ఇచ్చిన దేశమే కదరా అది. మళ్ళీ వాళ్ళ మతపర దేశంగా ఎందుకు చేస్తున్నారా? మళ్ళీ అక్కడ హిందువులు, నాస్తికులు, సిక్కులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అందరూ ఉన్నారు కదరా. మళ్ళీ అక్కడ వాడు ఒక్కడే ఉన్నాడా? మళ్ళీ అది మతపరం దేశం ఎలా అయింది? మళ్ళీ ఇక్కడ హిందూ మెజార్టీ ఉన్నప్పుడు ఇది మతపర దేశం ఎందుకు కాకూడదురా లుచ్చా కొడక? ఏమంటారు ప్రేక్షకులు? ఇప్పుడు మన నుండి విడిపోయిన దేశం వాళ్ళకి మతపర దేశం అయింది కదా. మళ్ళీ ఇక్కడ ఆ మతస్థుల్ని మతపర కోసమే దేశం ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళని ఇక్కడ ఎందుకు ఉంచుకున్నారు? నీ గుద్ద దింగడానికా? అవరసాలే. చూసారా ప్రేక్షకులు, ఈయనకి హిందువుల మీద హిందూ ధర్మం అన్న ఎంత విషయం ఉందో ఈ కొడుకుకి. సో ఇలాంటి లుచ్చా కొడుకులు ఎక్కడ దొరికినా వదలకండి. చెప్పురా లా కొడక చెప్పు.
బంగ్లాదేశ్లో హిందువుల్ని ఊచకోత కోస్తున్నారని నువ్వు భారతదేశంలో ఉన్న ఒక cinema release event, cinema press మీట్కి సంబంధించిన ప్రెస్ మీట్లో నుంచొని చెప్తున్నావు నువ్వు, రైట్? అంటే నేను సన్నాసిని ఎందుకు అంటున్నాడంటే మా తాత అయినా సరే దాస్ గారు మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ దేశం భారతదేశం కదా. ఈ దేశంలో పుట్టి, ఈ దేశంలో పెరిగి, ఈ దేశంలో మనతో పాటే బతుకుతూ, ఈ దేశంలో పన్నులు కడుతూ, ఈ దేశ రాజ్యాంగానికి గౌరవం ఇస్తూ, ఈ దేశ రాజ్యాంగం కింద బతుకుతున్న ముస్లింలు, క్రిస్టియన్లు నాకు నీకు కూడా ఎక్కువే అవ్వాలి దాసు. ఈ దేశం కాదనుకొని దేశం విడిపోయినాక నాకు ఈ దేశంతో సంబంధం లేదు, నేను వేరే ఎక్కడో బతుకుతానని చెప్పని ఈ దేశం వదిలేసి వెళ్ళిపోయి ఈ దేశానికి సంబంధం లేని ఎవడో బయట దేశంలో ఉండే మతస్థుడి గురించి నేను ఆలోచిస్తానా? నా దేశంలో నాతో పాటే పుట్టి పెరిగి నా దేశంలో బతుకుతున్న, గౌరవిస్తున్న, నా దేశ చట్టాలకి రాజ్యాంగానికి గౌరవిస్తున్న ముస్లింలు నాకు ఎక్కువ, నాకు
ఒరే లుచ్చా లా కొడక, ప్రేక్షకులు విన్నారు కదా, ఈయనకి లుచ్చా నా లా కొడుకు ఎందుకంటున్నా అంటే, ఈ నా కొడుకు ఏమంటున్నాడు, మతపరంగా విడిపోయిన దేశం అని వీడే చెప్పాడా? ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి మాతో పెరిగిన ముస్లిము, క్రిస్టియన్స్, వాళ్ళు మా గురించి మనం ఆలోచించాలని చెప్తాడు కదా ఈ కొడుకు. మరి ఆ లుచ్చా నా కొడుక, మన దేశం నుండి వాళ్ళు మతపరంగా విడిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ హిందువులు ఉన్నారు, అక్కడ హిందువులు ట్యాక్స్ కడుతున్నారు. ఏం రా సాలే, అక్కడ రాజ్యాంగం ఉంది, అక్కడ డెమోక్రసీ ప్రభుత్వమే ఉంది, అక్కడ కూడా రాజ్యాంగం సంస్థనే ఉంది కదా. అది మతపర దేశం అని నీవు ఎలా చెప్తావు రా లుచ్చా నా కొడక? అక్కడ రాజ్యాంగం ఉంది, డెమోక్రసీ కంట్రీ అది, ఓటింగ్ ఉంది, అక్కడ ప్రజాప్రభుత్వం ఉంది. ఏం రా సాలే? మళ్ళీ అక్కడ ఉన్నవాళ్ళు మా హిందువులే కదరా. మళ్ళా నీ నాస్తికులు లేకుండా వచ్చి అక్కడ ఇంకా. కానీ హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, సిక్కులు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, ఉన్నారా లేదురా సాలే? మళ్ళీ అలాంటప్పుడు అక్కడ వాళ్ళు కూడా పన్నులు కడుతున్నారు కదరా, వాళ్ళు కూడా ట్యాక్స్ కడుతున్నారు కదరా. మళ్ళీ వాళ్ళు కూడా అందరూ సమానం ఉండాలి కదరా, మళ్ళీ ఇక్కడ ఉన్నట్లు ఉండాలి కదరా. మళ్ళీ అక్కడ నా కొడక అది వేరే దేశమా అంటే మా దేశం నుండి విడిపోలేదా? చిల్లర నా కొడక, చిల్లంగి నా కొడక, హిజిడేకి ఔలాద్, చార్మినార్కి చెక్కే. చెప్పు బే సాలే, ఏది చెప్పినా క్లారిటీగా ఉండాలిరా లుచ్చా నా కొడక. కరెక్టా ప్రేక్షకులు తిట్టింది? సో మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు వీనికి ఇంత చాలు అనుకుంటాను ఎన్కౌంటర్, లేకపోతే ఉరేసుకుని చచ్చేలా ఉన్నాడు వీడు నా మాటలు విని. సో ప్రేక్షకులు, మరొక ఎన్కౌంటర్ వీడియోతో ఇంతో కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తుండండి Bharat Itihas YouTube channel. నేను మీ వెంకట్. ప్రేక్షకులు, మనమంతా ఒక్కటే. ఇలాంటి చిల్లంగి వెధవల మాటలు విని డైవర్ట్ కాకండి. మనమంతా ఇంత ఇప్పటివరకే చాలా దళితుల్ని కోల్పోయాం. చాలామంది దళితులు దేశం కోసం చనిపోయారు. ఇలాంటి లుచ్చా కొడుకులు వచ్చి మళ్ళా దళితులని అంటరానితనం అని వేరు చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ దేశాన్ని జనాన్ని కలుపుదాం, అందరూ కలిసి బాగుందామనే విచారం ఉండదు ఇలాంటి చిల్లర కొడుకులకి. ఎందుకంటే ఈ కొడుకులకి అంతా హిందువులను విడదీయాలి, అధికారం పరిపాలించాలి. ఇదంతా బ్రిటిష్ ఐడియాలజీ, కాంగ్రెస్ ఐడియాలజీ. అర్థమైంది కదా? సో ప్రేక్షకులు, మనమంతా కలిసి ఉందాం, మనమంతా ఒకటే. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా. సో మనమంతా కలిసి ఉందాం. మన దేశాన్ని, ఇజ్రాయెల్ దేశం ఏముంది కదా, యహూదులు 1 కోటి జనం ఉన్న చిన్న దేశం. ప్రతి ఒక్క మనిషి దేశభక్తి పెంచుకొని ఈరోజు చిన్న దేశమైనా అన్ని దేశాలని గడగడలాడిస్తుంది. సో అలాగే మన భారతదేశాన్ని చేయాలంటే మనకు కావాల్సింది మంచి లీడర్, అదే మోదీ, అదే బీజేపీ. అర్థమైందా? సో మన దేశాన్ని, మన ధర్మాన్ని, మన అధికారాన్ని మనం కాపాడుకుందాం. సో అందరు కలిసి చెప్పండి ప్రేక్షకులు నాతో పాటు, జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.